వృషభ రాశి వారికి మార్చి ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చండి. వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారైతే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ విషయం చెప్పడానికి చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇక సా సాధారణంగానే వృషభ రాశి వారికి ద బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే కనుక మీరు ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన సంతృప్తిని పొందుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వృషభం అంటే ఏంటి? ఎద్దు కదండి. ఎద్దు ఎంత కష్టపడుతుందో అంత శక్తి కూడా ఉంటుందన్నమాట ఎద్దుకి. అదేవిధంగా వృషభ రాశి వారు కూడా బాగా కష్టపడతారు, కానీ అంత శక్తి కలిగి ఉంటారు. కాకపోతే మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కనుక వృషభ రాశి వారికి కొంచెం కష్టాలు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి కష్టానికి తగ్గిన ప్రతిఫలం దక్కదు, ఇప్పటి వరకు దక్కలేదు అనే చెప్పుకోవచ్చు. అంత గుర్తింపు కూడా వీరికి ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక బేసిక్గా వీరి యొక్క రాశి గ్రహ స్థితి అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. కాకపోతే ఇప్పటి నుంచి వీరి లెక్కే వేరండి. ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ స్థితికి వచ్చేసారనమాట వీరు. వీరు ఇప్పుడు ఏది అనుకుంటే అది జరుగుతుందన్నమాట. ఇప్పుడు వీరి గ్రహస్థితి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక అంతేకాకుండా వీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. వృషభ రాశి వారు ఏ పని చేసినా కూడా ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే లభించబోతుందన్నమాట. ఇక అంతేకాకుండా వృషభ రాశి వారు చేస్తున్న పనుల యందు, వృత్తి వ్యాపారాల యందు విశేషమైన లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా ఉద్యోగాల కోసం కనుక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కనుక వృషభ రాశిలో ఖచ్చితంగా మీరు ఆ ప్రయత్నాలు ఆపకుండా ప్రయత్నించుకోండి. ఎందుకంటే కనుక మీ యొక్క ప్రయత్నాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే విధంగా అయితే కనిపిస్తూ ఉన్నది. వ్యాపారస్తులకైతే చాలా మంచిగా కలిసి వస్తుందండి. ఇక రియల్ ఎస్టేట్ భూమికి సంబంధించిన పనులు చేసే వారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కుటుంబ సభ్యులతో చాలా మంచిగా ఉంటారు. గృహ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, కుటుంబ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇంకా వృషభ రాశి వారు ఒంటరి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒంటరిగా భార్య లేకుండా భర్త, భర్త లేకుండా భార్య ఎవరైతే ఉన్నారో వీరికైతే కొత్త పరిచయాలు అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నదనమాట. మరి ఇక ఆ కొత్త పరిచయాలు మంచివా కాదా అన్న విషయానికి వస్తే ఆ కొత్త పరిచయాలన్నీ కూడా మంచివే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంత మంచివి అయినప్పటికీ కూడా అతిగా ఎవరి దగ్గర ప్రవర్తించకూడదు, అతిగా ఎవరిని కూడా నమ్మకూడదనమాట. ఆరోగ్యం అనేది బాగా జాగ్రత్తగా చూసుకోండి. వీరి దగ్గర చాలా శక్తి ఉంటుంది, ఎక్కువ కష్టపడి పనిచేస్తూ ఉంటారు. దానికి తగ్గట్లుగా వీరు హెల్త్ మీద కాస్తంత ఇంట్రెస్ట్ కూడా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం చిన్న చిన్న గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి టైంకి తినడం, టైంకి పడుకోవడం, వాటర్ ఎక్కువగా తాగుతూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చూసుకోండి. ఇంకా వృషభ రాశి వారు ఎంత అంటే ఎంత మంచిగా పనిచేస్తారో, ఎంత శక్తి ఉంటుందో. అలా అని చెప్పి వీరిని తక్కువ అంచనా వేసుకుంటే మాత్రం చాలా ప్రమాదం. ఎందుకంటే వీరికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది, ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏ మాట చెప్పినా కూడా పూర్తిగా వినక ముందలే కొంచెం ఆవేశాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. తన కోపమే తనకి శత్రువు అనే మాటని మీరు వినే ఉంటారు కదండి, అది మీకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే కాస్తంత కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం ఎంతైనా మంచిది. ఎదుటివారు చెప్పే మాటని కూడా పూర్తిగా విని దానిని అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా కనుక మీరు ప్రవర్తించినట్లయితే మీ యొక్క లైఫ్ అనేది ఇంకా బాగుంటుంది. కాకుండా ఇలా మీరు కోపాన్ని ఆవేశాన్ని కనుక చూపించుకుంటూ వెళ్తే లైఫ్లో కొన్ని రకాల సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. నలుగురితో మాట్లాడేటప్పుడు కానీ నలుగురిలో ఉన్నప్పుడు కానీ కాస్తంత మీరు ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిది. తెలివిగా మాట్లాడతారండి వృషభ రాశి వారు. అలా అని చెప్పి కోపం ఉంది కదా, ఆవేశం ఉంది కదా అని చెప్పి వీరి దగ్గర తెలివి లేదా అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్లే. మంచి మనసున్నవారు, ముఖ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే కనుక చాలా మంచి మనసున్నవారు వృషభ రాశి వారు. తెలివితేటలు కూడా చాలా ఎక్కువ. ఎదుటి వారిని ఇట్టే వారి యొక్క మాటలతో ఆకర్షించేసుకుంటూ ఉంటారనమాట. ఎదుటి వారిని చాలా తెలివిగా వీరి యొక్క మాటల్లో పడేసుకుంటూ ఉంటారు. కాబట్టి వీరికి స్నేహితులు చాలా ఎక్కువ. చిన్నప్పటి నుంచి కలిసి ఉన్న స్నేహితులతోటి ఇప్పుడు కూడా సమాసం చేస్తూ ఉంటారనమాట. స్నేహానికి అంత విలువనిస్తారు, అంత ఈజీగా ఏ స్నేహితులని వదులుకోరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక భార్య పట్ల కూడా అనుకూలత చాలా బాగుంటుంది. భార్య పరంగా కూడా కొంచెం ఆస్తి, కాస్తంత డబ్బు కలిసి వచ్చే అవకాశం అయితే వృషభ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక కాకపోతే వీరికి కొంచెం అంటే దుడుకుతనం ఎక్కువ అని చెప్పండి. ఏదైనా కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉంటారు, అంటే కంగారు పడిపోతూ ఉంటారనమాట. కాస్తంత ఆ కంగారును తగ్గించుకోండి. కాస్త మీరు శ్రీ వెంకటేశ్వర స్వామికి మంచిగా పూజ చేసుకోవడం, ప్రతి శనివారం కూడా దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటూ ఉండడం, రావి చెట్టు కింద దీపాన్ని పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఉండడం, ఇంకా వచ్చేసి హనుమాన్ చాలీసాని చదువుకుంటూ ఉండడం, ఇంకా లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ ఉండడం, ఇవి మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇవి నిత్యం ఎవరైతే పారాయణ చేస్తూ ఉంటారో వారి జాతకంలో ఉండే దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయండి. వారి యొక్క గ్రహ స్థితి కూడా చాలా అనుకూలంగా మారుతుంది. అంతేకాకుండా వృషభ రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరగాలి అంటే కనుక గోమాతకు పూజ చేసుకోవడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గోమాతకి చక్కగా పసుపు రాసుకోవడం, కాళ్ళకి నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడము, గోమాతకి ఇష్టమైన ఆహార పదార్థాలు తినిపించడం, పచ్చిగడ్డి తినిపించడం, అరటి పండ్లు తినిపించడం, అంతేకాకుండా టమాటాలు, క్యారెట్లు, ఇంకా వచ్చేసి ఆకుకూరలు తినిపించడం, ఇవన్నీ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే కార్యసిద్ధి జరుగుతుంది మీకు. అంటే ఏదన్నా కార్యక్రమాలు చేపడుతూ ఉంటే కనుక మంచిగా కార్యసిద్ధి జరుగుతుంది. అంతేకాకుండా ఏదన్నా కొత్త పనులు చేపట్టే ముందు కూడా గోమాతకు పూజ చేసుకోవడం మీకు విపరీతమైన సత్ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏదన్నా కొత్త కొత్తవి మీరు ఏదన్నా నా కార్యక్రమాలు ముఖ్యమైనవి చేపట్టేటప్పుడు కానీ, ఏదన్నా శుభకార్యాలు చేసే ముందు కానీ గోమాతని దర్శించుకోవడం వల్ల మీకు ఇంకా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గోమాతలో ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. ఒక్క గోమాతని దర్శించుకుంటే చాలండి, సకల దేవతలను కూడా దర్శించుకున్నంత పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. ఇక అంతేకాకుండా ఉద్యోగంలో కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఎవరైతే సాఫ్ట్వేర్లు ఉన్నారో ఆ సాఫ్ట్వేర్లు ఇప్పటి వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ని అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక వారు ఆఫీస్కు వెళ్ళే అంటే ఆఫీస్కు వెళ్ళి చేసే స్థితి అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతేకాకుండా మీరు ఎక్కువగా కందులను దానం చేస్తూ ఉండండి. ప్రతినిత్యం కూడా ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. దీనివల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీరు ఒక గృహ నిర్మాణాన్ని చేపట్టాలి అని చెప్పి అనుకుంటున్నారు. అంతేకాకుండా గృహానికి సంబంధించినది అంటే అంటే స్థల మార్పు అనేది, అంటే ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఖాళీ చేసి వేరే కొత్త ఇంటికి వెళ్ళడం, లేదా కొత్త ఇల్లు కట్టుకొని వెళ్ళడం, లేదా వేరే ప్లేస్కి వెళ్ళడం, అలా స్థల మార్పిడి జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఎవరైతే లవర్స్ ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతాయి. కాకపోతే ఆ గొడవలు చిన్నవే కానీ కొంచెం మనసుకు మానసికంగా ఇబ్బందిని పెడుతూ ఉంటాయన్నమాట. కొంచెం లవర్స్ అనేవారు జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా కోప్పడటం ఇటువంటివి ఏమి చేసుకోకుండా ఉండండి. మీరు ఇట్లాగే కాస్తంత ఓర్పుగా ఉంటే మీకు ఖచ్చితంగా మ్యారేజ్ అనేది సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఎవరిని ఎవరైతే ప్రేమించారో వారికి తగ్గట్లుగానే వివాహాలు జరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అన్నీ పోతాయి. రుణమాఫీ జరుగుతుంది. అంటే గతంలో చేసిన అప్పులు ఏమన్నా ఉంటే ఆ అప్పులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే యోగం అయితే కనిపిస్తూ ఉందండి. ఇక ఇష్టపడిన వారిని వివాహం చేసుకునే యోగం కూడా చక్కగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక వృషభ రాశి వారికి ఏడవ తారీఖు శుక్రవారం ఏ విధంగా ఉంది అంటే కనుక ఈ శుక్రవారం రోజు వీరికి అంతా కూడా కొంచెం అంటే వర్క్ టెన్షన్లో ఉంటారు. ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు వర్క్ టెన్షన్లో ఉంటారు. బిజీ బిజీగా ఉంటారనమాట. ఇక మధ్యాహ్నం మూడు గంటల నుంచి కాస్త రిలాక్స్ అవుతారు. కుటుంబం గురించి ఆలోచిస్తారు. కుటుంబంతో టైంని స్పెండ్ చేస్తారు. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను కుటుంబంతో కలిసి తీసుకుంటారనమాట. అంతేకాకుండా విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులకు ఇప్పుడు ఏవైతే లాస్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయో ఆ ఎగ్జామ్స్లో కూడా మంచిగా ప్రిపరేషన్ జరుపుకొని ఉంటారు వాళ్ళు. దానికి తగ్గట్లుగా వీరికి అనుకూలంగానే క్వశ్చన్ పేపర్ వచ్చే అవకాశం అయితే ఉంది. మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశం అయితే కూడా చాలా బాగా ఉంది. ఇంకా భార్య పరంగా అనుకూలత చాలా బాగుంటుందండి. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. స్నేహితుల మధ్య బంధం, బంధుమిత్రులతో బంధం కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా చూసుకుంటే కనుక వృషభ రాశి వారికి ఏడవ తారీఖు శుక్రవారం అనేది చాలా బాగుంటుందన్నమాట. కొంచెం స్ట్రెస్ని తగ్గించుకుంటే మిగతాదంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక శనివారం ఎనిమిదవ తారీఖు విషయానికి వస్తే కనుక వృషభ రాశి వారికి ఈరోజు అయితే దేవాలయంలోకి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ప్రయత్నం చేస్తారు. వీరికి దైవ బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అంతేకాకుండా దైవారాధన కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. రావి చెట్టు కింద దీపాన్ని పెట్టండి. శనివారం పూట దేవాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విశేషమైన ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. ఇక నలుగురిలో కూర్చున్నప్పుడు కొంచెం ఒక చిన్న మాట పడే అవకాశం ఉంది కాబట్టి నలుగురిలో మాట్లాడేటప్పుడు కాస్తంత కంట్రోల్గా ఉండండి. ఎక్కువగా ఎవరితో కూడా మాట్లాడొద్దు. మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో కూడా ఎక్కువగా పంచుకోవద్దు. కాస్తంత ఏదైనా దుర్వ్యసనాలు ఉంటే, అంటే మగవారికి కాస్త మద్యం సేవించడం ఇటువంటివన్నీ ఉంటాయి కదా, ఈ శనివారం రోజు సేవించకుండా ఉంటేనే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఆర్థిక పరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, వృత్తిపరంగా ఉద్యోగ పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది. శనివారం ఓవరాల్గా నైంటీ పర్సెంట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ పర్సెంట్ అయితే చాలా పాజిటివ్గానే ఉంటుందండి. ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉండవు, ఏ రకమైన సమస్యలు ఉండవు. ఇక ఆదివారం విషయానికి వస్తే కనుక మీ యొక్క వృత్తికి సంబంధించి బిజినెస్ పని మీద వేరే ఊరు ప్రయాణించే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. దా ఆ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ మీరు మంచిగా ఎవరినైతే కలుస్తారో వారి నుంచి మీకు పాజిటివ్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక వ్యాపార పరంగా మంచిగా కాన్సన్ట్రేషన్గా ఉంటారు. ఎలా అభివృద్ధి చేసుకుందామా అని చెప్పి ఈరోజు ప్రణాళిక అయితే సిద్ధం చేసుకుంటూ ఉంటారనమాట. ఇక వృత్తిపరంగా చాలా బాగుంటుందండి. మంచి లాభాలతో మంచి వ్యాపారం అయితే కొనసాగుతుందన్నమాట. ఆర్థిక పరంగా బాగుంటుంది. డబ్బుకు మాత్రం ఏ దిగులు ఉండదు. డబ్బుకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉండవు. కుటుంబ పరంగా బాగుంటుంది. సంతాన పరంగా కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి కానీ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అనమాట. ఏ ప్రాబ్లం ఉండదు. సంతాన పరంగా కూడా బాగుంటుందన్నమాట. ఇంకా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది కానీ లవర్స్ పరంగా కూడా చాలా బాగుంది. కాస్తంత గొడవలు రాకుండా తక్కువగా మాట్లాడి తక్కువగా కలుసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అవ్వకుండా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఏడవ తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు వృషభ రాశి వారికి అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందండి. ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువ లాభాలు అయితే రాబోతుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ పర్సెంట్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉండవు. కాస్తంత కోపాన్ని తగ్గించుకోవడం, కాస్తంత ఆవేశాన్ని తగ్గించుకోవడం, నలుగురిలోకి వెళ్ళినప్పుడు కొంచెం మర్యాదగా, అంటే నలుగురు ఏ మాట పడితే ఆ మాట మాట్లాడకుండా ఆచితూచి ఆలోచించి మాట్లాడడం, ఎవరి విషయాలలో తలదూర్చకుండా ఉండడం, కొంచెం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం, ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ రావి చెట్టు కింద దీపాన్ని పెట్టుకొని ఆవు నేతితోటి శుక్రవారం పూట మహాలక్ష్మి దేవుని కొలుచుకుంటూ శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ గోమాతకు పూజ చేసుకుంటూ ఉంటే కనుక మీ యొక్క జాతక దోషాలు కూడా అన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఓవరాల్గా వృషభ రాశి వారి గురించి అయితే ఇదేనండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.